Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా 1% తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
కన్యారాశికి రాశాధిపతి వచ్చి బుధుడు. ఈ 2024 సంవత్సరం కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే వీళ్ళకి సంవత్సర ప్రారంభంలోనే జన్మలో కేతువు, సప్తమంలో రాహు యొక్క సంచారము, అలాగే వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా గురువు అష్టమ స్థానంలో సంచారము, తదనంతరం నవమంలోను శని భగవానుడు షష్టమ స్థానంలో సంచారం. అయితే వీళ్ళకి కానీ చూసుకుంటే ఈ సంవత్సరం మొత్తం అంతా కూడా శని భగవానుడు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. అలాగే గురువు కూడా ఏప్రిల్ తర్వాత అంటే మే నుండి ఈయన శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. అయితే రాహుకేతులు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి పెద్దగా శుభ ఫలితాలు అంటూ ఏమీ ఉండవు. అయితే ఇక్కడ ఈ కన్యారాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ జన్మలో కేతువు అలాగే సప్తమంలో రాహు యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే వీళ్ళకి వీళ్ళతోనే పాటు కాకుండా వీళ్ళ యొక్క కళత్ర స్థానంలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. అంటే ఏదో చిలవల పలవల గొడవల కింద అయ్యి అదో పెద్ద గొడవ కింద అవుతుంది. కానీ చూసేది గొడవ అంటూ ఏమీ ఉండదు. నిజంగా వస్తే కారణం అంటూ చాలా చిన్నదే, కానీ అనవసరమైన గొడవలు అనేవి అవుతాయి. అలాగే భాగస్వామి వ్యాపారస్తులకు కూడా లాభాలు అనుకున్నంత స్థాయిలో లాభాలు రాలేకపోవడం, ఏదైనా కొత్తగా ప్రయత్నాలు చేద్దామన్నా కూడా భాగస్వామి వ్యాపారంలో కొంత ఇబ్బందులు పడ్డం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రాహుకేతులు ఇచ్చే శుభ ఫలితాలు తక్కువగా ఉన్నా వీళ్ళకి శని భగవానుడి సంవత్సరం అంతా కూడా షష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి ఏవైతే గత కొంతకాలంగా వీళ్ళు రావాలనుకుంటున్నారో, బయటికి అంటే ఎదగాలనుకుంటున్నారో, సమాజపరంగా ఏదైతే వీళ్ళకు గుర్తింపు రావాలనుకుంటున్నారో అవన్నీ కూడా శని భగవానుడు వీళ్ళకి ఈ సంవత్సరం ఇవ్వడం, 2024 సంవత్సరం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాలలో మంచి గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. మీరు ఏదైతే ప్రాజెక్ట్ వర్కులు చేస్తున్నారో, లేకపోతే ఏదైతే మీ ఉద్యోగపరంగా ఏదైతే మీకు ఉందో దాని అన్నింటినీ కూడా సాధించడం అనేది జరుగుతుంది. ప్రతి పనిని కూడా చాలా కసిగా ఎలా అయినా సాధించాలి ఈ పనిని, ఎలా వాళ్ళు అంటే ఇంకా మనకి ఆ పని తప్ప ఇంకొక దృష్టి లేదు అన్నట్టుగా ఈ కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం చేయడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదాన్ని కూడా దూరదృష్టితో కూడా ఆలోచిస్తారు. ఈ పని చేస్తే ఏమవుతుంది, ఆ పని చేస్తే నష్టమా లాభమా, ఇవన్నీ కూడా అంచనాలు వేసుకుంటూ ఈ సంవత్సరం ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే ఉద్యోగస్తులు కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి నచ్చిన రీతిలో ముందుకు వెళ్ళడం, దాంట్లో ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మధ్య మధ్యలో ఈ జన్మలో కేతు, సప్తమంలో రాహు వల్ల చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి మీరు మొదలుపెట్టే పనులకి. అంటే ఒకసారి అయిపోయే పని ఒక 2-3 సార్లు అవుతుంది, కానీ ఖచ్చితంగా పని మాత్రం పూర్తి అవ్వడం అనేది ఈ కన్యారాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎప్పటి నుంచి అయితే ఈ ఇప్పటి వరకు అష్టమ స్థానంలో గురువు ఉన్నాడో, గురుబలం లేకపోవడం వల్ల ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకి కొంత వాయిదా పడ్డము, లేదా వాళ్ళు ఇచ్చే సమాధానాలు అంటే ఎవరైనా ఇప్పుడు ఒక పెళ్లి చూపులు చూసుకుని వెళ్ళారు, వాళ్ళకి వెంటనే సమాధానం రాలే, ఆలస్యం అవుతుంది. కానీ ఎప్పుడైతే గురువు మారాడో ఏప్రిల్ నుండి కూడా వీళ్ళకి ఇంట్లో శుభ కార్యక్రమాలు చేస్తారు. శుభ కార్యక్రమాలు చేయాలనే తలంపులు వస్తాయి. ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే వీళ్ళకి గురువు కూడా ఆయన యొక్క సప్తమ దృష్టితో వీళ్ళని చూస్తున్నారో, శని భగవానుడు కూడా చూస్తాడు దశమ దృష్టితో. అయితే ఈ తృతీయ స్థానాన్ని చూడడము, అలాగే పంచమ స్థానంతో జన్మరాశిని చూడడము మే తర్వాత నుంచి ఎప్పుడైతే జరుగుతోందో తప్పకుండా సంతానపరంగా వృద్ధి అనేది మాత్రం కనబడుతోంది కన్యారాశి వాళ్ళకి. అలాగే వీళ్ళ తెలివితేటలు వీళ్ళకి సమాజపరంగాను వాళ్ళ వ్యక్తిగతంగాను కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. వీళ్ళ యొక్క ఆలోచన శక్తి ఎప్పుడైతే గ్రహణ శక్తి పెరుగుతోందో ఆటోమేటిక్గా వీళ్ళ జీవితంలో కూడా ఆర్థిక పరంగాను అలాగే వీళ్ళు సమాజపరంగా వీళ్ళ కీర్తి గౌరవాలు కూడా పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి తృతీయ స్థానంలో ఈ యొక్క గురువు యొక్క దృష్టి వల్ల, అంటే గురువు సప్తమ దృష్టితో చూస్తున్నాడు, సప్తమ దృష్టితో చూడడం వల్ల తృతీయ స్థానాన్ని వీళ్ళకి అన్నదమ్ముల వల్ల అప్పచెల్లెళ్ళ వల్ల తప్పకుండా వీళ్ళకి సహాయ సహకారాలు లేదా సూచనలు ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే ఒక సపోర్ట్ కింద కావచ్చు, ఏ రకంగానైనా సరే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు అన్నీ కూడా వీళ్ళకి సంపూర్ణ స్థాయిలో అందడం అనేది జరుగుతుంది. బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు. వివాహాది శుభ కార్యక్రమాలు అనేవి చేయడం, అందులో పాల్గొనడం. ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వాళ్ళకి ఈ శని గురువుల యొక్క వీక్షణ, అలాగే ఈ శని గురువుల యొక్క ఉన్న స్థితులను బట్టి వీళ్ళకి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడపడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. ఎందుకంటే షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల గత కొంతకాలంగా ఆరోగ్యపరంగా ఉండే ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యలన్నీ కూడా తీరడం అనేది జరుగుతుంది. రుణ విముక్తి అనేది లభిస్తుంది. అంటే వీళ్ళు ఏమైనా అప్పులు చేసి ఉన్నా, లేకపోతే ఎవరికైనా ఇచ్చినా రాలేకపోయినా ఇవన్నీ కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా క్లియర్ అవ్వడం అనేది జరుగుతుంది ఈ శని భగవానుడి యొక్క సంచారం వల్ల. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క గురు దృష్టి అలాగే శని భగవానుడి యొక్క దృష్టిల వల్ల వీళ్ళకి ఎవరైతే ఈ రాశిలో కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వ్యాపారస్తులకు కావచ్చు వాళ్ళకి కావచ్చు అందరికీ అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ధోరణి కూడా ఆధ్యాత్మిక చింతనతో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, సినీ కళారంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. ఎందుకంటే ఏవైతే ఎవరైనా అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళు గత కొంతకాలంగా ఉన్నారో వాళ్ళకి వస్తాయి, పదవులు లభిస్తాయి. అలాగే వీళ్ళకి ఎవరికైనా గత సంవత్సరం కానీ ఏవైనా పదవీ భంగాలు అయ్యి ఉంటే మళ్ళీ తిరిగి ఆ పదవులను పొందడం, ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఉద్యోగస్తులు వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఈ సన్నకారు చిన్నకారు రైతులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి లాభాలు చవి చూడడం అనేది ఈ సంవత్సరం కన్యారాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా జరుగుతోంది. అలాగే వీళ్ళకి ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకు కూడా వాటికి సంబంధించిన విషయాలు ముందుకు వెళ్ళడం, నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా మనకి 2024 సంవత్సరం కన్యారాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే ఈ రాశిలో ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకి వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా మంచి ఉన్నతి, గుర్తింపు కూడా లభిస్తుంది. అలాగే వీళ్ళకి తమ సంతాన విషయాల్లో కావచ్చు, సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాల్లో అన్నిటిలోనూ కూడా శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి శత్రువులు మిత్రులు అవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఒక ప్లాన్గా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఒక పనిని అనుకున్నప్పుడు దాని ఒక ప్రణాళికాబద్ధంగా వేసుకోవడం, అది విజయవంతం అవ్వడం మాత్రం ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనేది కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళకి వ్యయస్థానాన్ని గురువు చూడడం అనేది జరుగుతుంది. దాని తర్వాత జన్మను చూస్తారు, తర్వాత తృతీయ స్థానాన్ని చూడడము, దాని తర్వాత పంచమ స్థానాన్ని చూడడం వల్ల మంచి తెలివితేటలు, ఆ తెలివితేటలు సమాజానికే కాదు మీ కుటుంబానికి కూడా ఉపయోగపడడం, తద్వారా కుటుంబ వృద్ధికి మీరు ఏదైతే కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలము అన్నీ పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగాను, అలాగే వీళ్ళకి కుటుంబ పరంగాను, భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, సంతాన విషయాల్లో కావచ్చు, ఓవరాల్గా వీళ్ళకి ఈ సంవత్సరం శని గురువులు ఇచ్చే శుభ ఫలితాలే ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతోంది. అయితే కేవలం భార్యాభర్తల మధ్య కానీ, భాగస్వామి వ్యాపారాల మధ్య కానీ వచ్చే గొడవల్ని ఎక్కువగా సాగదీసుకోకుండా వాళ్ళు ఎక్కడికక్కడ వాళ్ళు నిజ నిజాలు ఏమి అనేది లోతుగా పరిశీలించి ఒక నిర్ణయానికి తొందరగా రావడం వల్ల కొన్ని కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు ఎక్కువగా దుర్గా ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, ఎవరైనా చండీ పారాయణ వాళ్ళకి అలవాటు ఉంది అనుకుంటే చండీ పారాయణ చేసుకోవడం, లేదా అనుష్ఠానం ఉన్న వాళ్ళు ఎక్కువగా దుర్గా ఆరాధన ఎక్కువగా చేయడం, ప్రతి బుధవారము కూడా ఆవుకి తోటకూర, ఆకుపచ్చని కూరలు, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ప్రతి బుధవారము వెళ్ళి మనకి గుళ్ళల్లో దొరుకుతాయి. లేకపోతే అలాంటి గోవుకి తినిపించడం ద్వారా వీళ్ళకి వచ్చే ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. అలాగే ప్రతి శనివారము కూడా వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం కన్యారాశి వాళ్ళు పొందే అవకాశం అనేది ఉంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.